రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరుగుతుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బాలుర బాలికల గురుకుల పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ముందుగా బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు కల్పిస్తున్న మౌలిక వసతులు, భోజనాన్ని పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం విద్యారంగానికి పెద్దపీట వేస్తుందన్నారు. ఈ క్రమంలోనే తల్లిదండ్రులకు ఉపాధ్యాయుల మధ్య మంచి సత్సంబంధాలు పెంపొందించుకోవాలన్నారు. దీని ద్వారా విద్యార్థులకు మెరుగైన విద్యను అందించే వెసులుబాటు కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు దాదాపీర్, రూత్ రమోలా, నాయకులు పార్థసారథి, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన చాలా గారు హెల్త్ అండ్ మెడికల్ ఆఫీసర్స్ మళ్ళా.
మెగా పీటీఎం కండక్ట్ చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున పేరెంట్స్, టీచర్సు అందరూ కమ్యూనికేట్ అవ్వాలి, ఒకచోట అనుసంధానం అవ్వాలి, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని ఈ మెగా పీటీఎం కండక్ట్ చేయడం జరిగింది. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు రాష్ట్రమంతటా ఇవాళ మెగా పీటీఎం అన్ని చోట్ల, అన్ని స్కూల్స్లోని, గవర్నమెంట్ స్కూల్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పేరెంట్స్ వచ్చి టీచర్స్తో మాట్లాడి ఏ పిల్లలు చదువులో ఒక సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారా లేదా ఎలా చదువుతున్నారు, వాళ్ళ డిసిప్లైన్ గురించి అన్నిటి గురించి పే టీచర్స్ని అడిగి తెలుసుకునే అవకాశము మన నారా లోకేష్ బాబు గారు అందరికీ అందించారు. అలాగే ఇది పేరెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోండి.
పిల్లలంటే ప్రేమ ఉండొచ్చు, కానీ చదువుతో పాటు డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మగపిల్లలు కొంచెం తప్పుదారి పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లలు టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా ఈ ఏజ్ నుంచే నేర్పిస్తే, ఈ కంప్లైంట్స్ నా దగ్గర కూడా చాలా కంప్లైంట్స్ తీసుకొచ్చారు, టీచర్స్ కొడుతున్నారని, టీచర్స్ పనులు చెప్తున్నారని. అంటే మనం కూడా ఇంట్లో పిల్లలకి ఆ పని చేయండి, ఈ పని చేయండి అని చెప్తుంటాము. ఎందుకంటే పిల్లలు కొంచెం నేర్చుకుంటే రేపు ఎలా లైఫ్లో ఉండాలి అన్నది వాళ్ళు ఇక్కడి నుంచే నేర్చుకుంటూ వస్తారు. సో మనం అలా చెప్పడం వల్ల మనం తప్పు అనుకోం, కానీ టీచర్స్ చెప్తే మాత్రం మా పిల్లాడిని ఇబ్బంది పెడుతున్నారు అని కంప్లైంట్స్ చాలా పేరెంట్స్ దగ్గర నుంచి కూడా నేను విన్నాను. కాబట్టి అన్నీ పట్టుకోకుండా ఏదైనా పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు టీచర్స్తో మాట్లాడి ఇది అక్కడికక్కడే సాల్వ్ చేసుకొని, అంటే పిల్లలకి కంప్లైంట్ చేయడానికి పెద్దగా అవకాశం ఇవ్వకుండా మీరే చేస్తే బాగుంటుంది. అలాగే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.